కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Chilkur Balaji temple అర్చకులు రంగరాజన్పై దాడిని యావత్ హిందూ సమాజం ఖండించాల్సిందే. రామరాజ్యం పేరిట కొంతమంది మారీచులు ఆయనపై హేయమైన దాడికి పాల్పడ్డారు. ధర్మాన్ని నాలుగు పాదాలపై నిలిపి ఉంచేందుకు అహర్నిశలు శ్రమించే రంగరాజన్పై దాడి చేయటం ముమ్మాటికి తప్పే. అటువంటి నీచులకు సరైన శిక్ష పడేంత వరకు అందరూ పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఏంటి రామరాజ్యం సంస్థ? ఆ సంస్థ లక్ష్యాలేంటి? ఆ సంస్థ సభ్యుల కార్యకలాపాలేంటి? ఓసారి పరిశీలిద్దాం. ఈ సంస్థ పూర్వాపరాలను పరిశీలించిన ఎవరికైనా అదో బోగస్ సంస్థ అని అర్థమైపోతుంది. ఆ సంస్థ యజమాని వీర్ రాఘవరెడ్డి అనే వ్యక్తి దాదాపు 5 ఏళ్ల నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నాడు. అప్పట్లో గోవులను చట్ట ప్రకారం కాపాడుకోవడం ఎలా, ఏ ఏ సెక్షన్లు ఎందుకు సహాయం చేస్తాయి, కోర్టులు ఇచ్చిన తీర్పులేంటి అనే అంశాలపై చేసిన ఓ వీడియో వైరల్ అయింది. దీని ద్వారా కొంతమందికి ఈయన గురించి తెలిసిందే. అయితే ఈ వ్యక్తికి తెలిసింది కొన్ని చట్టాలే. వీటికి తోడు భగవద్గీతలో 4 పద్యాలను నేర్చుకొని రామరాజ్యాన్ని స్థాపిస్తానంటూ బయలుదేరారు. ఈ వ్యక్తికి సెక్షన్ల గురించి తెలిసినా రాజ్యాంగంపై ఏమాత్రమూ గౌరవం లేదని అర్థమవుతోంది. అందుకే రాజ్యాంగానికి వ్యతిరేకంగా రామరాజ్యాన్ని స్థాపిస్తానని చెప్తున్నాడు. అందుకోసం వీలైతే రాజ్యాంగాన్నే తగులబెడతానని చెప్తున్నాడు. పోలీసులను, జడ్జీలను అదుపులోకి తీసుకుంటానని వీడియోల్లో మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టే సదరు వ్యక్తికి రాజ్యాంగం అంటే ఎంత గౌరవం ఉందో అర్థం చేసుకోవచ్చు. ధర్మాన్ని రక్షించడం అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించడం కాదు. ఈ చిన్న లాజిక్ తెలియని రాఘవరెడ్డి రామరాజ్యం స్థాపన పేరుతో అరాచకాలకు పాల్పడుతున్నాడు. సనాతన ధర్మంలోనే రాజ్యాంగం అంతర్లీనమై ఉంది. పురాతన కాలంలోనే రాజ్యాలు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని అందుకు అనుగుణంగా పాలన సాగించేవి. సాక్షాత్తు రాముడు కూడా ఇదే పద్ధతిని అనుసరించాడు. ఒకప్పుడు వేదాలే మనకు రాజ్యాంగాలుగా నిలిచాయి. ధర్మాచరణకు ఇలా వారు రూపొందించుకున్న రాజ్యాంగాలే దోహదపడ్డాయి. ధర్మాన్ని తప్పకుండా ఉండేందుకు రాముడు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. తండ్రికి ఇచ్చిన మాటను తప్పడం ధర్మబద్ధం కాదు. అందుకే 14 ఏళ్ల అరణ్యవాసానికి సిద్ధమయ్యాడు రాముడు. తాను రాజ్యపాలన చేసినంత కాలం నియమాలను తప్పలేదు. రావణ సంహార సమయంలోనూ బాణం పొట్టపై వదలడం ధర్మం కాదని భావించాడు రాముడు. అలా చేస్తే యుద్ధ నియమాలను తప్పినట్లవుతుంది. కానీ రావణుడి ప్రాణం పొట్టలోనే ఉంటుంది కాబట్టి ఆయనను సంహరించాలంటే బాణాన్ని పొట్టపైనే వదలాలి. అయినా కూడా అందుకు రాముడు ఒప్పుకోలేదు. దీంతో రామబాణం వదిలినప్పుడు ఆంజనేయుడు వాయుదేవుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు వాయుదేవుడు బాణం వెళ్తున్న దిశను మార్చి పొట్టలో గుచ్చుకునేలా చేస్తాడు. అప్పుడు కానీ రావణుడు మరణించడు.
ధర్మం కోసం ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు రాముడు. అటువంటి వ్యక్తి పేరిట సంస్థను ఏర్పాటు చేసి ధర్మానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న రాఘవరెడ్డి అండ్ గ్యాంగ్ పై హిందువులు, హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సిఎస్ రంగరాజన్ హిందూ ధర్మానికి చేస్తున్న సేవ ఎనలేనిది. ముఖ్యంగా మన దేవాలయాలను ప్రభుత్వ ఆధీనంలో నుంచి బయటకు తీసుకురావడానికి ఎంతో శ్రమిస్తున్నారు. అందుకు చట్టబద్ధంగానే పోరాటం చేస్తున్నారు. How can we establish Ramarajya through deity rights పేరిట దేవుళ్లకు హక్కులను సాధించడం ద్వారా రామరాజ్యం స్థాపించడం ఎలా అని ఓ కథనాన్ని ప్రచురించారు. దీంతో పాటు హిందూ ధర్మ రక్షణ కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారు. ప్రజల్లో అవగాహన కల్పించారు. దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్లకుండా ఏం చేయాలన్న విషయం పట్ల స్వయంగా ఆయనే ఓ మార్గాన్ని చూపారు. ప్రభుత్వాలు ఆలయాలను తమ ఆధీనంలోకి తీసుకోవడానికి ప్రధాన కారణం హుండీనే అని గుర్తించారు. ఆదాయం లేని ఆలయాల జోలికి ప్రభుత్వం రాదని తెలుసుకొని తన ఆలయంలో హుండీనే లేకుండా చేశారు. తద్వారా అందరికీ ఓ మార్గదర్శనం చేశారు. అంతటి గొప్ప వ్యక్తి రంగరాజన్. దీంతో పాటు సామాజిక సామరస్యతను కూడా చాటి చెప్పారు. హిందువులు కులాల పేరిట విడిపోకూడదని చెప్పారు. దళితుల పట్ల కొంతమంది చూపుతున్న వివక్షను తొలగించడానికి 2700 ఏళ్ల పురాతన సంస్కృతి అయిన మౌని వాహన సేవను కూడా నిర్వహించారు. దళితుడిని తన భుజాలపై మోసుకు వెళ్లి ఆలయ ప్రవేశం చేయించారు. అంతటి గొప్ప దార్శనికుడిపై దాడికి పాల్పడటం ఎంతవరకు సమంజసం? ప్రస్తుతం చిలుకూరు బాలాజీ అర్చకులపై జరిగిన దాడిని అందరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఆయనపై జరిగిన దాడిని హిందూ సమాజంపై జరిగిన దాడిగానే పరిగణించాల్సిన అవసరం ఉంది. ధర్మ రక్షణకు శాంతియుత మార్గమే సరైన మార్గం. హింసను ఆశ్రయించడం ఎంత మాత్రము సమంజసం కాదు. ఖలిస్తానీలు, కశ్మీర్ ఉగ్రవాదులు, LTTE వేర్పాటువాదులంతా తుపాకులు పట్టిన వారే, హింసను ఆశ్రయించిన వారే, పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చుకొని ప్రభుత్వాన్ని సవాలు చేసిన వారే. అటువంటి వారంతా ఇప్పుడేమయ్యారు? ఒక్కరు కూడా మిగల్లేదు. దీనివల్ల ధర్మానికి చెడ్డ పేరు వస్తుందే తప్ప ఒరిగేది ఏమీ ఉండదు. కాబట్టి ఇటువంటి వారి పట్ల మనందరం జాగ్రత్తతో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే అంతిమంగా నష్టపోయేది మనమే అని గుర్తుంచుకోవాలి. అంతిమంగా నష్టపోవటం అంటే సనాతన ధర్మాన్ని నాశనం చేయటము అంటే మనకు మనము హిందువులకు హిందువులు అనేవాళ్ళు లేకుండా చేయటమే, నష్టపోయేది మనమే అనేది ఖచ్చితంగా గుర్తించాల్సిన అవసరం. ఇటువంటి దాడులను ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.